నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. గానుగ ఎద్దు ఎలా పనిచేస్తుందో తెలుసా మీకు? ఆయిల్స్ని ప్రెస్ చేయడం కోసం, ఆయిల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం కోసం గానుగ ఎద్దును వాడతారు. ఒక పోల్ ఉండి దాని చుట్టూరా ఒక రాకీ ఇది ఉంటుంది, ఫార్మేషన్ ఉంటుంది. దాంట్లో ఆయిల్ సీడ్స్ వేస్తే అది ప్రెస్ అయ్యి ఆయిల్ బయటకు వస్తుంది. ఆ ప్రెస్ చేసే పని ఎద్దు చేస్తుంది. దాన్ని గానుగెద్దు అంటారు. యూజువల్గా దానికి దీనికి మధ్య డిస్టెన్స్ ఎంత ఉంటుంది? Around twelve feet, thirteen feet, fifteen feet వరకు ఉంటుంది. అంత దూరం అంటే ఆయిల్ ప్రెస్సింగ్ సిస్టమ్ మధ్యలో ఉంటుంది. దానికి ఒక కాడే కట్టి, ఒక బర్ర కర్ర కట్టి దానికి ఎద్దులు కడతారు. ఎద్దు అలా సర్కిల్ తిరుగుతూ ఉంటుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు దాని సర్కిల్ అదే, అంతకుమించి అది ఎక్కడికి వెళ్ళదు. దానికి ఇంకెక్కడికి వెళ్ళేది చేత కాదు. ఎలా ఉంటుందంటే ఆ ఎద్దు అంటే కా కాస్త పని చేయగలిగిన ఎద్దును తీసుకొచ్చి అక్కడ పెడతారు. పెట్టిన తర్వాత సుమారుగా దాని జీవితకాలం అక్కడ అయిపోతుంది. దానికి ఉన్న అడ్వాంటేజ్ ఏమిటంటే, ఆ ఎద్దుకున్న అడ్వాంటేజ్ అది ఆహారం కోసం వెతుక్కోక్కర్లేదు వెతుక్కోక్కర్లేదు, రోడ్డు మీద తిరగక్కర్లేదు, పొలాల వెంబడి వెళ్ళక్కర్లేదు, దాహం వేస్తే నీటి కోసం ఎక్కడో చెలమల కోసం వెళ్ళక్కర్లేదు, ఏది చేయక్కర్లేదు. Everything comes to its feet, అంటే నోటి దగ్గరికి అంతా వస్తుంది. Everything comes. ఎందుకంటే యజమాని దాన్ని అంత శ్రద్ధగా చూస్తాడు. ఎందుకు అంత శ్రద్ధగా చూస్తాడంటే అది పనిచేస్తేనే అతని జీవనం కనుక దాన్ని అంత శ్రద్ధగా చూస్తాడు. అలాగే దానికి ఒక మంచి షెల్టర్ ఉంటుంది. ఒక రేకుల షెడ్డో ఇంకోటో ఇంకోటో పాక ఉంటుంది. అదేమి ఎండలో నీళ్ళలో ఉండక్కర్లేదు, వాన పడితే ఇది కానీ ఎండ పడితే ఇది కానీ ఇది చేయక్కర్లేదు. ఇన్ని ప్రొటెక్షన్స్ ఉన్నాయి గాను ఎద్దుకి. ఇటువంటి ప్రొటెక్షన్స్ కారణంగా ఏమవుతుందంటే అది దానికి సహజంగా వచ్చిన లక్షణాలు, మేత కోసం వెతుక్కోవడం కానీ, నీటి కోసం వెతుక్కోవడం కానీ, మేత వెయ్యడం కానీ, తనని తాను ఒక వర్షం నుంచో దీని నుంచో ప్రొటెక్ట్ చేసుకోవడం కానీ, ఈ లక్షణాలన్నీ సహజంగా కోల్పోయింది కొంతకాలం అయ్యేసరికి. ఆఫ్టర్ సమ్ టైం ఇటు మీరు దాన్ని ఆ ఇంటి నుంచి వదిలేసినా అది బయటకు వెళ్ళదు. That's what గానుగెద్దు జీవితం. ఈ గానుగెద్దు జీవితం చెప్పే పాఠం ఏమిటంటే మనకి, మీరు గానుగెద్దులా ఉంటే ఎక్కడున్నారో అక్కడే తిరుగుతూ ఉంటారు. You don't have any destination. Your destination itself is encircling in that pole. ఆ పోల్ చుట్టూరా తిరుగుతుంటారు. దాంతో మీ జీవితం అయిపోతుంది. ఒక పాతికేళ్ళ ముప్పై ఏళ్ళ తర్వాత మీరు వెనక్కి తిరిగి తీసుకుంటే జీవితం ఏముంటుందంటే గానుగెద్దులాగా అలా అదే సర్కిల్లో తిరుగుతున్నాం. ఓకే, నాకు when everything is protected, నాకు జీవితం జీతం వస్తుంది, జీవితం వస్తుంది, నా ఖర్చులు కలుగు ఇబ్బంది లేకుండా పోతుంది, నాకు ఏ దేనికి ఇబ్బంది లేదు, కానీ నేను ఇదే జీవితం అనుకుంటే right, it is a choice for anybody. But గానుగెద్దు జీవితం జీవితం కాదు. ఎందుకంటే గానుగెద్దు పరిధిని దాటి మీరు బయటకు రాగలిగితే, ఇంకాస్త మీ పరిధిని విస్తృతపరచుకోగలిగితే, you will have hundred and one opportunities, you can explore the world. అది మనం చేస్తామా చేయమా, చేద్దామా వద్దా అనేది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. చాలామంది నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత రిగ్రెట్ అవుతూ ఉంటారు. అంటే ఆ రిగ్రెట్లో అప్పుడు తప్పు చేసామన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ okay right it was over అన్న ఇది కూడా వస్తుంది. అంటే దీన్ని ఏ దీని కింద ఎవరు ఎలా తీసుకుంటారో తెలియదు, కానీ నాకు ఒక మొన్న ఒక మిత్రుడు కలిసారు, ఒక పెద్ద ఆయన, ఆయన రిటైర్ అయిపోయారు. ఆయన సేమ్ నా ఫీల్డ్లోనే ఉన్నవారు. ఆయన ఒక వయసులో ఉండగా he got an opportunity to enter in English media. భయం ఆయన పట్టుకుని ఆపేసింది. హాయిగా ఒక మంచి ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాము, ఇప్పుడు దీని నుంచి ఇంకో ఆర్గనైజేషన్కి వెళ్ళి రిపోర్టర్గా పనిచేయడం అవసరమా, ఆర్ ఇంగ్లీష్కి వెళ్ళి పనిచేయడం అవసరమా అనేది ఒక భయం కారణంగా ఆయన ఆ స్టెప్ మానుకున్నారు. తర్వాత డెస్క్లో ఉన్న రిపోర్టింగ్లో అవకాశం వచ్చినట్టు ఏ ఆ ఆఫీస్లో ఎవరికి చెప్తే ఏ ఎందుకు వచ్చింది, ఉంటే ఇక్కడే ఉండి ఇదే బాగుంటుంది అన్నట్టు. ఈరోజు రిటైర్ అయిపోయిన రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత అరే నేను అప్పుడు తప్పు చేశానా అని కనుక ఆయన అనుకుంటే, ఆయన తప్పు చేశాడా కరెక్ట్ చేశాడా అంటే ఆయన తీసుకున్న నిర్ణయం వల్ల వచ్చే ఫలితం ఎలా ఉంటుందో ఆయన చెప్పలేడు, నేను చెప్పలేడు, ఆ నిర్ణయం తీసుకోమని సలహా ఇచ్చిన వాళ్ళు కూడా చెప్పలేరు. But you lost an opportunity to explore, that's what happened. ఒక అవకాశాన్ని ఎక్స్ప్లోర్ చేసుకునే దీన్ని వదులుకున్నారు. That is first. Second ఇంకోటి ఏమిటో తెలుసా, అది అంటే ఆ రోజు మీకు వచ్చిన భయం, ఆయన కానీ ఇంకెవరైనా కానీ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ రోజు వచ్చిన భయం మిమ్మల్ని ఏం చేస్తుందంటే రేపు పొద్దుటే వేరే ఎటువంటి రిస్కీ నిర్ణయాలు తీసుకోకుండా చేస్తుంది. ఎందుకంటే ఆ రోజు మనం వెళ్ళలేదు కదా, సేఫ్గా ఉన్నాం కదా, so this is the safest place, let us be here, let us confine to where we are అని అనిపిస్తుంది. ఏది కరెక్ట్ అనేది ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి నిర్ణయాలు వాళ్ళది. పక్కవాడి నిర్ణయం ఇది రైటు ఇది తప్పు అని చెప్పే అధికారం నాకు లేదు, మీకు లేదు, వాళ్ళకి లేదు. ఎవరి నిర్ణయాలైనా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళే తీసుకోవాలి, వాళ్ళే తీసుకుంటారు కూడా. కానీ మనం ఒక్కసారి వెనక్కి తిరిగి తీసుకుంటే అరే ఒక మంచి అవకాశం జారిపోయామా, ఒక మంచి ఎక్స్ప్లోరింగ్ నేచర్ని, అంటే వాస్తవానికి అవకాశం జారిపోవడం వేరు, అసలు ఆ నేచర్నే వదులుకునే పరిస్థితి. You can explore the world, అసలు ఆ నేచర్ వదిలేసాం అనుకోండి, where we end up, think about it.